ఏదో తేడాగా ఉందేంటి?
అందుకే ఫుడ్ నేను చేయట్లేదు, మా అమ్మ చేస్తుంది ఈరోజు. టమోటా రైస్ చేసుకుంటున్నాం. సో యాక్చువల్గా మా ఊర్లో అయితే ఇప్పుడు 10 రూపీస్ పర్ కేజీ, అందుకే మా అమ్మ ప్రిపేర్ చేస్తుంది. సో యాజ్ యూజువల్ ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత సో ఆవాలు, కొంచెం జీరా, దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మేమైతే బిర్యానీ ఆకు వేసుకున్నాం, లేదంటే మీ ఇష్టం. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కోసేసుకున్న టమోటా ముక్కలు వేసుకొని ఒక 2 to 3 minutes వాటిని మగ్గనివ్వాలి. అవి బాగా మగ్గితే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ముక్కలు కూడా మనం చిన్నగా కోసుకోవడం వల్ల తినేటప్పుడు ఆ టమోటాలు తగలడం వల్ల కొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇవన్నీ కొంచెం బాగా మగ్గడానికి మనం లిడ్ పెట్టేసి ఒక 2 to 3 minutes అయితే మేము వెయిట్ చేసాం. సో ఇప్పుడు మీరు వీడియోలో చూడొచ్చు, టమోటాలు మగ్గిన తర్వాత ఇలా ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే మగ్గిన టమోటాల్లోకి మేమైతే కొంచెం ఉప్పు, కారం, దానికి తోడు మేమైతే కొంచెం గరం మసాలా వేసాం టేస్ట్ కోసం, కొంచెం పసుపు కలర్ కోసం. లేదు అనుకుంటే మీ ఆప్షనల్ అనమాట, మీకు నచ్చిన మసాలాలు అయితే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు సో మనం వేసుకున్న టమోటాలు కొంచెం ఫ్రై అయ్యి బాగా ఫ్రై అయ్యాయి అనుకున్నప్పుడు సో మీ కారానికి తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న బియ్యంని వేసుకోవాలి. దానికి సరిపడా వాటర్ను కూడా పోసేసుకొని సో సాల్ట్ వేసుకున్న తర్వాత మేమైతే కొంచెం గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకుంటున్నాం. సో మసాలాలన్నీ బాగా కలవడానికి ఒకసారి ఇలా కలుపుకోండి. సో మధ్య మధ్యలో ఒకసారి అయితే వచ్చి చెక్ చేసుకోండి రైస్ అనేది బాగా కుక్ అయింది. సో మాకైతే రైస్ బాగా కుక్ అయింది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సో నేనైతే పీనట్ చట్నీతో ఫినిష్ చేసా.